Hi friends, good morning all of you. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని అయితే మేము ముందుకు తీసుకురావడం జరిగింది. రేషన్ డీలర్లకు సంబంధించిన కొంత అప్డేట్ అయితే ఈ వీడియోలో ఉంది. గ్రూప్ 1 మెయిన్స్కు సంబంధించి ఈ విధమైన న్యూస్ అయితే ఉన్నాయి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేస్తేనే కొంతమందికి ప్రమోట్ అయ్యి వాళ్ళు కూడా ఈ వీడియోని చూసే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీరు లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇందులో ఫస్ట్ హెడ్డింగ్ చూడండి. dsc ఫలితాలు విడుదల చేయాలని డిమాండ్. 11,062 ఉపాధ్యాయ ఖాళీల భర్తీకి నిర్వహించిన dsc పరీక్ష ఫలితాలను వెంటనే విడుదల చేయాలని తెలంగాణ రాష్ట్ర డిఈడి బీఈడి అభ్యర్థుల సంఘ రాష్ట్ర అధ్యక్షుడు రావుల రామ్మోహన్ రెడ్డి ఒక ప్రకటనలో డిమాండ్ చేసిరు. ఇదే న్యూస్ నిన్న కూడా మన న్యూస్లో, మార్నింగ్ న్యూస్లో ఈ న్యూస్ను కూడా కవర్ చేయడం జరిగింది. ఇక త్వరగా నియామక ప్రక్రియ పూర్తి చేసి దసరా సెలవుల అనంతరం కొలువులో చేరేలా చర్యలు చేపట్టాలని ఆయన కోరారు. ఇక మరో హెడ్డింగ్ చూస్తే డిఏఓకు సంబంధించి జిఆర్ఎల్ను ప్రకటించిన టీజీపీఎస్సీ కమిషన్ కార్యదర్శి Naveen Nicholas. Director of works అకౌంట్స్లోని division accounts officer పోస్టులకి సంబంధించిన జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ జిఆర్ఎల్ను తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రకటించింది. ఇందుకు సంబంధించి అభ్యర్థుల జిఆర్ఎల్ను కమిషన్ వెబ్సైట్లో అందుబాటులో ఉంచినట్టు కమిషన్ కార్యదర్శి ప్రకటించారు. అభ్యంతరాలను పరిశీలించిన కమిటీ శనివారం ఫైనల్ కీని ప్రకటించడమే కాకుండా జిఆర్ఎల్ను ప్రకటించింది టీఎస్పీఎస్సీ. ఫైనల్ కీపై ఎటువంటి అభ్యంతరాలను స్వీకరించేది లేదని కమిషన్ స్పష్టం చేసింది. ఇప్పుడు ఇచ్చినటువంటి ఫైనల్ కీలో ఎలాంటి అభ్యంతరాలున్నా కూడా వాళ్ళు స్వీకరించరు అనేది ఇందులో ఉన్నటువంటి అప్డేట్. దీనికి సంబంధించి డిఏఓకి సంబంధించి సపరేట్ సపరేట్గా మల్టీ జోన్ 1, మల్టీ జోన్ 2కు సపరేట్ సపరేట్గా పీడిఎఫ్లు అయితే మనం టెలిగ్రామ్ గ్రూప్లో ఉన్నాయి, నాన్ లోకల్కి సంబంధించి కూడా. అదేవిధంగా దీనికి సంబంధించిన ఒక వీడియో కూడా చేయడం జరిగింది, మన ఛానల్లో ఉంది అప్డేటెడ్గా, ఒకసారి చూడండి. తర్వాత మీరు మల్టీ జోన్ 1కు సంబంధించిన పీడిఎఫ్, మల్టీ జోన్ 2కు సపరేట్గా, నాన్ లోకల్కి సపరేట్గా పీడిఎఫ్లు చేసి మన టెలిగ్రామ్ గ్రూప్లో అప్లోడ్ చేయడం జరిగింది. మీరు ఇంకా అందులో జాయిన్ కాకపోతే జాయిన్ కాండి. జాయిన్ అయిన తర్వాత అందులో నుంచి మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక మరో హెడ్డింగ్ చూస్తే టెట్ పై సస్పెన్స్. డిసెంబర్లో జీవో ఇచ్చిన సర్కార్, జాబ్ క్యాలెండర్లో జనవరి అని ప్రకటన, ప్రభుత్వంలో లోపించిన సమన్వయం. టెట్ షెడ్యూల్ విషయంలో స్పష్టత కొరవడింది. ప్రభుత్వమే పరస్పర విరుద్ధమైన ఉత్తర్వులు ఇచ్చింది. ప్రభుత్వంలో సమన్వయం కొరవడింది. టెట్ను ఏటా రెండుసార్లు నిర్వహిస్తామని, జూన్లో ఒకసారి, డిసెంబర్లో మరోసారి నిర్వహిస్తామని విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ బుర్రా వెంకటేశం జీవో 18ను విడుదల చేశారు. జూలై 5న జీవోను విడుదల చేయగా ఆగస్టు 3న ప్రభుత్వం విడుదల చేసిన జాబ్ క్యాలెండర్లో టెట్ను జనవరి 2025లో నిర్వహిస్తామని ప్రకటించింది.
ఈ ఏడాది నవంబర్లోనే టెట్ నోటిఫికేషన్ విడుదల చేస్తామని చెప్పింది. నెల రోజుల వ్యవధిలోనే డిసెంబర్లో అని జీవో, జనవరిలో అని జాబ్ క్యాలెండర్లో ప్రకటించడంతో సందిగ్ధత నెలకొంది. ఇది ఏదైతే జీవో ఫస్ట్ జీవో 18లో ఇచ్చిందేమో యాక్చువల్లీ సంవత్సరానికి 2 అని, జాబ్ క్యాలెండర్లో జనవరి అని ఇవ్వడం కూడా ఉంది అనేది పేపర్లో రాసినటువంటి నమస్తే తెలంగాణ పేపర్లో. సాక్షాత్తు ప్రభుత్వం విడుదల చేసిన అధికారిక ఉత్తర్వుల్లో పరస్పర విరుద్ధంగా ఉంటే ఎలా అని అభ్యర్థులు ప్రశ్నిస్తున్నారు. టెట్ను ఆఫ్లైన్లో నిర్వహించాలని కోరుతురు. టెట్ను ఆఫ్లైన్లో నిర్వహించాలని కోరుతురు. ఇక మరో హెడ్డింగ్ చూస్తే అంగట్లో డీలర్ పోస్టులు, రేషన్ డీలర్ పోస్టులు అమ్ముకుంటున్నారన్న కాంగ్రెస్ కార్యకర్త, హస్తం కండువా కప్పుకుంటేనే రేషన్ దుకాణం, బీఆర్ఎస్ కార్యకర్తలపై కాంగ్రెస్ సీనియర్ నేత కక్ష. రాజన్న సిరిసిల్ల జిల్లాలో రేషన్ డీలర్ల నియామక ప్రక్రియ వివాదాస్పదంగా మారింది. కాంగ్రెస్ కార్యకర్తలకే కట్టబెడుతున్నారన్న విమర్శలు వ్యక్తమవుతున్నాయి. పోస్టులను డబ్బులకు అమ్ముకుంటున్నారంటూ కాంగ్రెస్ కార్యకర్త మీడియా ఎదుట ఆరోపించడం బలాన్ని చేకూరుస్తున్నాయి. కండువా కప్పుకుంటేనే దుకాణం, లేదంటే ఉన్న పోస్టు ఊస్టేనంటూ ఓ సీనియర్ కాంగ్రెస్ నాయకుడు బీఆర్ఎస్ కార్యకర్తలను బెదిరిస్తున్నట్టు తెలిసింది. ఇది సిరిసిల్లలో ఆల్రెడీ ఇప్పుడు నోటిఫికేషన్ ఉంది, దానికి సంబంధించిన డీటెయిల్ ఇది. మరో హెడ్డింగ్ చూస్తే స్కిల్ వర్సిటీ కిందకు ఐటీఐ కాలేజీలు గైడ్ లైన్స్ రూపొందించాలని అధికారులకు సీఎం ఆదేశం. ఐఐటి, ఐటీసీ, పాలిటెక్నిక్ కాలేజీలను యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ పరిధిలోకి తెచ్చేలా విధి విధానాలు రూపొందించాలని అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. మార్కెట్ అవసరాలకు అనుగుణంగా ఐఐటిలో కోర్సులను ప్రారంభించాలన్నారు. ఆయా కోర్సులకు అవసరమైన సిలబస్ రూపకల్పనకు ఒక కమిటీ నియమించి నిపుణులు, విద్యావేత్తల సలహాలు, సూచనలు స్వీకరించాలన్నారు. శనివారం సెక్రటేరియట్లో కార్మిక ఉపాధి కల్పన శాఖ అధికారులతో రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. రాష్ట్రంలో ఐఐటి కాలేజీలన్నింటిలోనూ ప్రిన్సిపల్స్ ఉండేలా చూడాలన్నారు. విద్యార్థులకు సమగ్రమైన శిక్షణ అందేలా చూడాలన్నారు. పాలిటెక్నిక్ కాలేజీల్లోని కొత్త ఏటీసీలను ఏర్పాటు చేసే అంశాన్ని పరిశీలించాలని సూచించారు. రాష్ట్రంలో IIT, ATC, advanced technology centres లేని శాసనసభ నియోజకవర్గాలను గుర్తించి నివేదిక ఇవ్వాలన్నారు. హైదరాబాద్ తప్ప 100 నియోజకవర్గాల్లో ఐటీఐ, ఏటీసీలు ఉండేలా కార్యాచరణ రూపొందించాలని చెప్పారు. సమావేశంలో సిఎస్ శాంతికుమారి వీళ్ళందరూ పాల్గొన్నారు. ఇక వెటర్నరీ వర్సిటీలో నాటి నియామకాల్లో అక్రమాలు, అసిస్టెంట్, అసోసియేట్ ప్రొఫెసర్ల నియామకాలపై ఆరోపణలు, మళ్లీ నోటిఫికేషన్ విడుదల చేయాలని మానవతారాయ్ డిమాండ్, న్యాయ విచారణ జరిపించాలని ఏసీబీ డీజీకి ఫిర్యాదు. పివి నరసింహారావు తెలంగాణ వెటర్నరీ వర్సిటీలో 2021 నుంచి 2023 వరకు జరిగిన అసిస్టెంట్, అసోసియేట్ ప్రొఫెసర్ల నియామకాలు భారీ ఎత్తున అక్రమాలు జరిగాయని ఏసీబీ డీజీ రితురాజ్కు తెలంగాణ విద్యార్థి నిరుద్యోగ జేఏసీ చైర్మన్ కోటూరి మానవతారాయ్ ఫిర్యాదు చేశారు. ఈ నియామకాల్లో రోస్టర్, రిక్రూట్మెంట్ నిబంధనలు ఉల్లంఘించారని ఆరోపించారు. ఈ మొత్తం వ్యవహారంలో కోట్లలో అవినీతి చోటు చేసుకుందన్నారు. దీనిపై న్యాయ విచారణ జరిపించాలని కోరుతూ రితురాజ్కు వినతిపత్రం సమర్పించారు. ఈ అక్రమాలను సంబంధించి మాజీ వీసీ, ప్రస్తుతం మాజీ రిజిస్టర్, డీన్, సెలక్షన్ బోర్డు సభ్యులను బాధ్యులుగా చేసి విచారణ జరిపించాలని కోరారు. ఈ నియామకాలను రద్దు చేసి సీనియర్ ఐఏఎస్ అధికారుల పర్యవేక్షణలో మళ్లీ నోటిఫికేషన్లు జారీ చేయాలని మానవతారాయ్ కోరారు. ఈ అవినీతికి మాజీ వీసీ రవీందర్ రెడ్డి కారణమని, ఆయన మాజీ మంత్రి నిరంజన్ రెడ్డికి స్వయాన వియ్యంకుడని, రవీందర్ రెడ్డి అక్రమాలకు నిరంజన్ రెడ్డి పాల్పడుతూ వచ్చారని ప్రకటన మానవతారాయ్ ఆరోపించారు. ఈ గ్రూప్ 1కి సంబంధించి త్వరలో మెయిన్ ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి కదా, దానికి సంబంధించిన ఒక న్యూస్ అయితే రావడం జరిగింది నమస్తే తెలంగాణలో. గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షలు ఆపండి. గ్రూప్ 1 పై హైకోర్టులో 14కు పైగా కేసులు తేలాకే నిర్వహించాలి. మెయిన్స్ తర్వాత తీర్పులు వస్తే అమలు ఎలా? రాష్ట్ర ప్రభుత్వానికి అభ్యర్థుల వినతి. ఎన్టీఆర్ స్టేడియంలో సమావేశం. హైకోర్టు సీజే అలోక్ అరాధేకు లేఖలు రాయాలని నిర్ణయం. గ్రూప్ 1 పై 14 పైగా కేసులు హైకోర్టులో పెండింగ్లో ఉన్నాయి. అక్టోబర్ 21 నుంచి 27వ తారీఖు వరకు మెయిన్ ఎగ్జామ్స్ జరిగే డేట్స్ ఇవి. అక్టోబర్ 21 నుంచి 21 వరకు, 27 వరకు మెయిన్ ఎగ్జామ్స్ ఉంటాయి. పరీక్షల అనంతరం కోర్టు తీర్పులు వస్తే ఎలా అమలు చేస్తారు? అందుకే తీర్పుల అనంతరమే పరీక్షలు నిర్వహించాలని విద్యార్థులు కోరుతున్నారు. కేసులు కొలిక్కి వచ్చే వరకు పరీక్షలు నిర్వహించొద్దని కోరుతున్నారు. ఈ అంశంపై శుక్రవారం అభ్యర్థులు ఎన్టీఆర్ స్టేడియంలో పెద్ద ఎత్తున సమావేశమయ్యారు. తమకు న్యాయం చేయాలని కోరుతూ సంతకాలు సేకరించి హైకోర్టు చీఫ్ జస్టిస్ అలోక్ అరాధేకు విన్నవించుకోవాలని అభ్యర్థులు నిర్ణయించారు. గ్రూప్ 1పై పెండింగ్లో ఉన్న కేసులు హైకోర్టు ధర్మాసనం ముందు విచారణ జరుగుతుండగా పరీక్షలు ఎలా నిర్వహిస్తారని అభ్యర్థులు అభ్యంతరం తెలుపుతున్నారు. ఒకవేళ మెయిన్స్ పరీక్షలు నిర్వహించిన తర్వాతే తీర్పులు వస్తే అమలు ఎలా అంటూ ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. ఈ ఏడాది జూన్ 9న జరిగిన గ్రూప్ 1 ప్రిలిమ్స్ పరీక్షకు 3,02,000 మంది హాజరయ్యారు. వీరిలో మెయిన్స్కు 31,382 మంది అర్హత సాధించారు. ఈ 31,382 మందికి అక్టోబర్ 21 నుంచి 27 వరకు మెయిన్స్ ఎగ్జామ్స్ నిర్వహిస్తారు. గ్రూప్ 1పై ప్రస్తుతం పలు కేసులు హైకోర్టులో విచారణ జరుగుతున్నాయి. హారిజంటల్ రిజర్వేషన్పై వేసిన పిటిషన్ నవంబర్ 7న, ఫైనల్ కీపై జీవో 29పై వేసిన కేసులు 27న విచారణకు రానున్నాయి. స్థానికతపై వేసిన విచారణ పిటిషన్ అక్టోబర్ 3న విచారణకు రానుంది. ఆయా కేసులు తేలాకే మెయిన్స్ పరీక్షలు నిర్వహించాలని అభ్యర్థులు ప్రధాన డిమాండ్. గ్రూప్ 1పై వివిధ కేసుల వివరాలు ఒకసారి చూద్దాం. ప్రాథమిక కీపై 1712 మంది అభ్యర్థులు నుంచి 6,417 అభ్యంతరాలు వచ్చాయి. నిపుణుల కమిటీ సూచనల మేరకు మాస్టర్ క్వశ్చన్ పేపర్లో 56, 59 ప్రశ్నలను తొలగించారు. 115వ ప్రశ్నకు సమాధానంగా ఆప్షన్ 2, ఆప్షన్ 1 సరైన సమాధానంగా మార్చారు. అయితే అభ్యర్థులు మొత్తం 13 ప్రశ్నల సమాధానాలపై అభ్యంతరాలు లేవనెత్తారు. 35, 41, 45, 59, 64, 66, 67, 79, 95, 106, 116, 119, 139.
అభ్యంతరాలు వ్యక్తం చేసి పిటిషన్ వేసారు. గ్రూప్ 1 నోటిఫికేషన్లో తొలుత 503 పోస్టులు విడుదల చేయగా కొత్తగా వచ్చిన రేవంత్ రెడ్డి సర్కార్ మరో 60 పోస్టులు కలిపి 563 పోస్టులను నోటిఫికేషన్ ఇచ్చింది. దీంతో 1,71,000 మంది మరోసారి దరఖాస్తు చేసుకున్నారు. దీనిపై అభ్యర్థులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. తొలుత దరఖాస్తు చేసిన 5,03,000 మందికి రెండోసారి నోటిఫికేషన్లో జారీ చేసిన 60 పోస్టులకు కొత్త పాత వారందరికీ వర్తింపజేయాలని హైకోర్టు ఆశ్రయించారు. ఇక మరోది జీవో 29 సవాల్ చేస్తూ మరో కేసు కోర్టు నడిపిస్తున్నది. ట్రాన్స్జెండర్లకు రిజర్వేషన్ వర్తింపు సహా పలు రిజర్వేషన్లపై వివిధ కేసులు ఉన్నాయి. జీవో 55పై కేసుపై తుది తీర్పు రానేలేదు. ఎస్టీ రిజర్వేషన్ 6 నుంచి 10 శాతానికి పెంచడంపైన కోర్టులో కేసులు నడుస్తున్నాయి. ఈ అంశంపై అక్టోబర్ 14న తీర్పు వెలువడనుంది. పాత నోటిఫికేషన్ రద్దు చేసే అవకాశం లేదని, ఎలా రద్దు చేస్తారని అభ్యంతరం వ్యక్తం చేస్తూ హైకోర్టు మరో కేసు ఉంది. మొత్తం పోస్టులకే కాకుండా ఓపెన్ కేటగిరీలో 10% ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వర్తింపజేయాలని హైకోర్టులో కేసు నడుస్తుంది. స్పోర్ట్స్ కోటా పోస్టులకు జాతీయ స్థాయిలో ఆడిన క్రీడాకారులను సైతం అనుమతించాలని ఇటీవల హైకోర్టు తీర్పిచ్చింది. ఈ పోస్టులకు 198 మంది పికప్ చేయాల్సి ఉండగా 8,000 మంది సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఇప్పట్లో సాధ్యమా అని అభ్యర్థులు ప్రశ్నిస్తారు. ఈ విధమైన కేసులు అయితే గ్రూప్ 1కి సంబంధించి కేసులు ఉన్నాయి. మొత్తానికైతే మనకు అక్టోబర్ 21 నుంచి 27వ తారీఖు వరకు ఎగ్జామ్స్ ఉన్నాయి, మెయిన్స్ ఎగ్జామ్స్. ప్రిపేర్ అయ్యే వాళ్ళు ప్రిపేర్ కాండి, మిగతా వాళ్ళు ఈ విషయాలన్నీ మాట్లాడుతూ ఉన్నారు. ఇక త్వరలో కొత్త పాఠ్య పుస్తకాలు దశల వారీగా అందుబాటులోకి. రాష్ట్రంలో నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్ 2023 ప్రకారం విద్యాశాఖ కొత్త పాఠ్యపుస్తకాలను దశల వారీగా రూపొందించనున్నది. 2014 తర్వాత కేసీఆర్ సర్కార్ హయాంలో పాఠ్యపుస్తకాల్లో మార్పులు చేసింది. కేంద్ర విద్యాశాఖ విడుదల చేసిన నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్ 2023కు ఆధారంగానే కొత్త కరికులం రూపొందించాల్సి ఉంది. ప్రస్తుతం తెలుగు, హిందీ, ఉర్దూ లాంటి భాషలను మినహాయించి నాన్ లాంగ్వేజ్ సబ్జెక్టులకు కొత్త కరికులాన్ని రూపొందించే అవకాశాలున్నాయి. ఆ తర్వాత భాషలకు సంబంధించి కరికులాన్ని సైతం మార్చనున్నారు. ఎన్సీఎఫ్ సూచనలు: పాఠ్యపుస్తకాల్లో 20% స్థానికత, 30% ప్రాంతీయ, 30% జాతీయ, 20% అంతర్జాతీయ అంశాలుండాలి. కంఠస్థం, బట్టి పట్టే విధానాల నుంచి విద్యార్థులను దూరం చేసేలా కరికులం తయారు చేయాలి. 6 నుంచి 8వ తరగతి వరకు సామాజిక శాస్త్రాల బోధనకు థీమాటిక్ విధానం అవలంబించాలి. 9వ తరగతి తర్వాతే చరిత్ర, భూగోళం, అర్థశాస్త్రం, రాజకీయ శాస్త్రంగా విభజించాలి. పరీక్షలను సంస్కరించాలి. 10, 12 తరగతుల పరీక్షలకు ఏడాదికి 2 సార్లు నిర్వహించాలి. గణితం సమస్య పరిష్కరణ దిశలో అమూర్త తార్కిక ఆలోచన సామర్థ్యాలను పెంపొందించేలా ఉండాలి.
సైన్స్ పర్యావరణం పాఠశాల జీవితంలో అంతర్భాగం కావాలి. సృజనాత్మక కుతూహలాన్ని పెంపొందించే విధంగా సైన్స్ పాఠ్యాంశాలు ఉండాలి. సైన్స్ ప్రయోగశాలలో వాస్తవ ప్రపంచంలోని ప్రవేశించేందుకు ఉపయోగపడాలి. భాషల బోధన పాఠ్యపుస్తకాల సరిహద్దులు దాటి ఉండాలి. విద్యార్థి 3 భాషలను అభ్యసనం చేసే స్వేచ్ఛ ఉండాలి. ఇది యాక్చువల్లీ పాఠ్యపుస్తకాలు తయారు చేస్తారు. మళ్ళా కొత్త విద్యా విధానాన్ని 5+3+3 తీసుకొస్తామని మళ్ళీ ఒకటి అంటున్నారు. దానికి అనుగుణంగా పాఠ్యపుస్తకాలు రూపొందిస్తారా మరి ఏం చేస్తారనేది చూడాలి. ఇక స్కిల్ యూనివర్సిటీ వీసీగా సుబ్బారావు, కార్యనిర్వహణ మండలి ఇతర నియామకాలపైన ప్రభుత్వం నిర్ణయం. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ ఉపకులపతి, బోర్డ్ ఆఫ్ గవర్నర్స్తో సహా ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ ఇతర నియామకాలపై తుది నిర్ణయం వచ్చినట్టు విశ్వసనీయ సమాచారం. ఈ విశ్వవిద్యాలయంలో భాగస్వాములయ్యే పారిశ్రామికవేత్తలను గుర్తించడంతో పాటు అంతర్జాతీయ సంస్థలకు తగ్గట్టుగా యువతతో నైపుణ్యం పెంపొందించేందుకు ఏమేమి చేయాలన్న దానిపై విధానపరంగా పలు నిర్ణయాలు ప్రభుత్వం ఇప్పటికే తీసుకుంది. ఇక మరో హెడ్డింగ్, లాస్ట్ హెడ్డింగ్, రెండో విడత స్కూల్ గ్రాంట్స్ నిధుల విడుదల, 48 కోట్లను విడుదల చేసిన ప్రభుత్వం. రాష్ట్రంలో ప్రభుత్వ స్కూళ్ళకి ఇచ్చే గ్రాంట్స్ను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. రాష్ట్రంలోని ప్రభుత్వ, పంచాయతీరాజ్, కేజీబీవీ, ఆదర్శ పాఠశాలలు, గిరిజన సంక్షేమ పాఠశాలలు, క్రీడా పాఠశాలలకు సంబంధించిన రెండో విడత గ్రాంట్స్ను కూడా విడుదల చేసిన ప్రభుత్వం 48,86,07,500 రూపాయలను విడుదల చేసింది. ఇందులో కాంపోజిట్ స్కూల్ గ్రాంట్స్ 36,43,27,500 ఉండగా స్పోర్ట్స్ ఫిజికల్ ఎడ్యుకేషన్ గ్రాంట్స్ 12,42,80,000 ఉన్నాయి. మొత్తం 48,86,00,000 రూపాయలు మంజూరు చేసింది. ఇది ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. ఇందులో ఉన్నటువంటి ఏ న్యూస్ను ఇంకా మీరు ఎక్స్పాండ్గా తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో అడగండి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా తెలిపే ప్రయత్నం చేస్తాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, మీ ఛానల్లో కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.